మొత్తం బురద బురద అయిపోయింది. వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మమ్మీ.
బ్యాంక్ మందేనా?
బ్యాంక్ అసలు నేను వీడియో ఆన్ చేసి బ్యాంక్లో దిగి వచ్చేసరికి వీళ్ళు బిర్యానీ తిన్నట్టుంది మమ్మీ.
బ్యాంక్ మందే. అదే గుడి
తినలేదంటలే మమ్మీ, అరిగిపోయిందంట.
తినలేదా? వామ్మ
స్లోగా కారు వచ్చింది.
నుంచి వచ్చినా కూడా వాళ్ళకి పెట్టే వచ్చారు, నాకు తెలుసారు అంటాడు వాడు.
పిల్లలకి ఎందుకు తెలియదు మమ్మీ, నువ్వు వస్తావని తెలుసు పిల్లలకి.
పిల్లతలు రాలేదా? పిల్లతలు రా, ఆ దోళకు అన్నం తేవాలి.
పిల్ల తల్లి ఎటు వెళ్ళింది?
అమ్మా
ఇగో ఈడే కంతిరోడు. ఆ పిల్లల్ని అస్సలు తిన్నాడు ఈడు ఈడు.
అందగాడు కూడా వాడే. దమ్మ బుడ్డి
ఇప్పుడు మేము అటు నుంచి వస్తున్నాం అనుకో, ఇలా పెడతామా మన ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి ఈడు పరిగెత్తుకుంటాడు. ఈడు తినడు, అక్కడ తినాలి ఈడు, వాళ్ళందరిని గద్దిచ్చేయాలి.
ఎందుకని వాడు
అందుకే మేము అడి పెట్టేసి ఇటు వచ్చాం ఇప్పుడు మళ్ళీ. ఫాస్ట్ ఫాస్ట్ పెట్టాలి మమ్మీ, వాళ్ళు వస్తారు మళ్ళీ.
వెళ్ళి తినుకో, నాదే ఉందిరా తల్లిలు తింటే మనం అట్టాలి.
తల్లి ఇది. సరే సరే నువ్వు ఎక్కు, నేను తొందరగా బండి తీసుకెళ్ళి ఆపుతాను. మళ్ళీ వాళ్ళు వాళ్ళు అక్కడే ఉంటారు. మళ్ళీ లేకపోతే ఆడి తెలివి ఇటు వస్తాడు తెలుసా, అందుకనే మళ్ళీ ఆడి తెలివి ఇటు వస్తాడు మళ్ళీ.
అవునవును తినకు. వాడు తెలివితేటలు అంతే, మరి ఏం చేస్తాను. ముందు ఇటు నుంచి వచ్చినా కూడా వాళ్ళకి పెట్టే వచ్చారు, నాకు తెలుసాను అంటాడు వాడు. అది నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను, నేను తర్వాత అయినా తింటాను అంటాడు. ఇట్రా బుడ్డమ్మరా,
ఇల్లు మామూలు కాదు.
అరే నీకు అక్కడ పెట్టే కదరా.
ఆ ప్లేట్ వదిలేసారుగా, ఈ అందరూ ఏడే తింటున్నారు.
ఏ ఇట్రా వాడు పోటీ మధ్యలో మధ్యలో తోటం పోటీలు పెట్టడం.
రాను అనుకున్నాం, రాలేను అనుకున్నాం అనుకుంటూ వస్తుంది పిల్ల. ఇది ఇప్పుడుదా రాదనుకున్నాం కానీ వచ్చేసింది, పరిగెత్తుకుంటూ వచ్చేసింది ఇది. పెట్టు మమ్మ పిల్ల తల్లికి, ఈలోపు నేను బండి తిప్పుకుంటా.
బ్లాక్ అమ్మ అన్నం వేసుకో.
నలుగురు వచ్చారా?
ఐదుగురు
ఐదోడు ఏడు? ఓ అటు ఉన్నాడు అటు ఉన్నాడు మమ్మీ, అదిగో.
ఆరుగురు నీ వెనకాల
ఓ హా, ఈ బ్లాక్ వన్ లెక్క పెట్టలేదు మమ్మీ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఓకే ఓకే ఆరు.
ఇంకో ఆకి ఉన్నాను.
ఇదిగో
దమ్మ బ్లాక్ అమ్మ.
అటు పెట్టి తీసుకెళ్ళి నువ్వు వచ్చి తినరా. మే వీళ్ళు ఎందుకని మనం ఉంటే తొందర రాడా వీడు.
వాడా వాడు భయం ఎక్కువ వస్తలేరా
మమ్మీ ఈడు చూడు మమ్మీ, ఈడు వచ్చి బెదిరిస్తున్నాడు అందరినీ.
వాడు అంతే. అరా ఇట వాడు ఎవడు మనోడే కదా.
అరే నీది ఎక్కడరా? అరే
బిర్యానీ తినవా ఏంది? చూడు తోకొస్తుండు. బిర్యానీ తినవా?
ఏమో మరి. ఇగో ఈడొకడు. ఇది అది బిర్యానీ తిన్నట్టుంది మరి, రాట్లా పడుకొని బిర్యానీ తిన్నట్టుంది.
రామ్మా
ఆ తినలేదంటలే మమ్మీ, అరిగిపోయిందంట.
తినలేదా? వామ్మ
స్లోగా కారు వచ్చింది, తింటున్నారులే వచ్చి. నువ్వు అట్టే ఆడక మమ్మీ, పెట్టుకుంటే వాళ్ళ వైపు కనపడేటట్టు వెళ్తున్నావు. నేను వెళ్ళి పిల్లల్ని ఆపుతా నాకు, నేను వెళ్ళి పిల్లల్ని పిలుస్తా నాకు.
వాళ్ళు తింటారు రాయిగా. ఏ ఇటు రండి. అదిగో
ఏందిరా బ్రో నువ్వు ఆడ తిన్నావు?
ఇప్పుడు ఇంకో కల్లూరు కొత్త ఇంకో విజయ్ కల్లూరు కొత్త.
తల్లితో పాటే పిల్లుండి ఉండు ఇలా.
అదే తిను బిడ్డ, ఇది కూడా తిను తినండి.
తల్లి ఎటు వెళ్ళిందో.
ఏ ముందు అన్నం తిను. పిల్లటే ఉండుంటది
ఏయ్ ఏంటి?
బిడ్డలు.
ఇది మామూలుది కాదు మమ్మీ, చూడు అసలు ఎలా అరుతుందో. ఏ ఏ ఏ అని అరుచుకుంటూ వచ్చింది.
అందరితో చలాంచుకుంటుంది.
నువ్వేంద్రా ఆడికంటాడు పెట్టు మమ్మీ, తీసుకెళ్ళి
వెళ్ళమ్మా మీ అమ్మనికి నన్ను అక్కడ పడతారా మర్రా నువ్వు బిర్యానీ తినగలరా
తీసుకెళ్ళాడు పెట్టు దానికి. వెళ్ళి ఈడ తింటారులే కానీ. ఏ టారే రే రే టారను పెట్టేవాళ్ళ. ఏయ్
లేదా? ఎంత బ్యాంక్ మందేనా?
బ్యాంక్ అసలు నేను వీడియో ఆన్ చేసిలో బ్యాంక్లో దిగి వచ్చేసరికి వీళ్ళు అసలు బుడ్డిది ఎటు నుంచి వచ్చింది మమ్మీ నిజంగానే?
బ్యాంక్ మందే. అదే గుడ్డి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియట్లే మరి అసలు నాకు కూడా విచిత్రంగా ఉంది.
చూస్తే మన కాళ్ళ దగ్గర ఉంది.
అదే
అసలు తడవనుకో తడవలేదుగా బుడ్డిది. ఎంత పెద్ద వర్షం పడినా బుడ్డి సేఫ్గా ఉంది. నువ్వు వెళ్తేనే వస్తాయేమో పిల్లలు.
ఏడు ఏడు తోటలోనాడు.
ఇప్పటికే రమ్మా అందుకడ వీళ్ళకి కూడా వర్షమే రాని, ఎన్ని రోజులన్నా వర్షం రాని వీళ్ళకే ఇబ్బంది లేదు, ప్రశాంతంగా అందులో ఉంటారు.
అపార్ట్మెంట్లన్నీ పిల్లలే,
ఆ పిల్లలే కదా వీళ్ళకి రాసిచ్చారు
ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటారు పిల్లలు.
అంతే.
ఇంకేం కావాలి పిల్లలకి?
అమ్మా అందగత్త వచ్చిందమ్మా, అందగత్తలను పుట్టించిన అందగత్త వచ్చింది.
లోపలికి వెళ్దాంపా. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా నువ్వు.
నువ్వు అన్నం పెట్టే వరకు నేను చెప్పను అంటాడు.
వీళ్ళిద్దరు ఏడ ఉన్నారు పిల్లలు. అబ్బా గ్రౌండ్ మొత్తం బురద బురద అయిపోయింది. వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మమ్మీ.
ఇంకొకసారి విజిలేనా ఆ బుడ్డిదమ్మ వచ్చింది.
అరిచి అరిచి నాకు గొంతు పోతుంది కానీ విజిలేసి
ఇది మడికి రావట్లే. ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది లోపలేదు, అక్కడికి వెళ్ళి ఉంటారు.
ఎల్లు ఉంటుంది లోపలికి. ఇటు లోపల ఫంక్షన్ జరుగుతుంది, ఇటు ఒకటి ఉంది, ఈ గోడ అడ్డు ఉంది, లైటింగ్ కూడా వేసలేదు ఆడికు.
వాటి కనపట్లేదు ఇప్పుడు.
తినమ్మా నువ్వేంది?
తినరంటే ఆపరేషన్
ఓ యాశాలు ఆడ సగం తిని ఆడికి వచ్చింది మళ్ళీ.
ఆ కవర్ ఇచ్చే నేను చేస్తా. ఈ పిల్లలు పక్కలో పెట్టేసి చెప్పేసి నైట్ టైం ఒంటి గంట ఆ టైంలో పెట్టేవాళ్ళం. ఇప్పుడు.